ఫోన్లు చేసి ఉన్న ఫలంగా ఒక ధర్నా కార్యక్రమం పెట్టిన రోడ్డు మీద అక్కడ 100 మంది పోలీసులు, ఆ ముస్లిం అతను, ఆ ముస్లిం ఇంటి దగ్గర 100 మంది పోలీసులు ఉన్నారు. మేము చలో చలో గురువన్నపేట అని పిలిపిగానే 100 మంది పోలీసులు ఆ గురువన్నపేట పోకుండా మొత్తం అడ్డుకున్నారు. 100 మంది పోలీసులు పోనీ అని అన్నారు. మనల్ని హైదరాబాద్ నుండి, జనగామ నుండి మేమందరం మండల కమిటీని పోయినాం. పోనీయకపోతే మేము ఏం చేసినాం? రోడ్డు మీద గొర్రెల మంద తెచ్చినాం. మనకున్న రెండు ఆయుధాలు ఏంది? ఒకటి డోలు, ఒకటి గొర్రెల మంద. మనల్ని గొర్రెల మంద తీసుకురమ్మన్నాం, రోడ్డు మీద అడ్డం కూర్చున్నాం. ఇక పోలీసు వాళ్ళు, సిఐలు వచ్చిర్రు, ఎస్ఐలు వచ్చిర్రు. మేము మా కుటుంబం, మేము ఆ గురువన్నపేట పోయి బాధితులను పరామర్శించడానికి పోతున్నాం. మేము అక్కడ ఏదో దాడి చేస్తామని పోతలేము, ఏదో చేస్తామని పోతలేము. మా కుల బాంధవులైనటువంటి అమ్మాయి నైతిక వేధింపులు దాడి పడ్డది కాబట్టి మేము ఆ కుటుంబాన్ని సానుభూతి తెలపడానికి పోతున్నాము. మమ్మల్ని వదలకపోతే ఈ రోడ్డు మీద గంట సేపు కిలోమీటర్ల దూరంలో ఆగిపోయినాయి వాహనాలు. అప్పుడు అక్కడ ఉన్న డీసీపీ గారు వచ్చి, అన్నా మీకు ఒక ఐదుగురికే పర్మిషన్ ఇస్తామని అంటే, లేదు, మేము వచ్చిన మందికి, మేము 20 మంది వచ్చాము, 20 మందికి ఆ గ్రామంలో మేము ఏ అసాధ్యం ఏది తలపెట్టము, మాకు పర్మిషన్ ఇవ్వాల్సిందంటే 20 మందికి ఒప్పుకొని వాళ్ళే స్వయంగా వాళ్ళ వెహికల్ ముందు తీసుకొని చక్కగా వాళ్ళు తీసుకుపోయి వాళ్ళే మాకు మాట్లాడించినట్టు. అదేంటి కుల బలం అక్కడ ధర్నా దాంతో పాటు మనం చేసినాం కాబట్టి మనం సడన్గా వాళ్ళే తీసుకుపోయి పంపిస్తే తక్షణమే ఆ నిందితుని వెంటనే అరెస్ట్ చేసి ఏసీపీ డీసీపీ లెవెల్లో అప్పుడే మన కుటుంబ సంఘం అప్పటికి కూడా వచ్చి ఏసీపీతో డీసీపీతో ఐపీఎస్ మన జిల్లా కమిషనర్తో మాట్లాడి నిందితుని వెంటనే అరెస్ట్ చేసి అక్కడ ఆ నిందితుని కుటుంబం అక్కడ నుండి ఖాళీ చేయించింది. ఆ ఊరు ఉండదు వాడు, ఎందుకంటే ఒక్క ఉన్నోడే అరెస్ట్ చేసింది కాబట్టి. అదేవిధంగా మన గొర్రెల కాపరులు గొర్రెలు ఊరికి రావద్దని ఇదే మండలం పక్క మండలం చీపత్పల్లిలో సర్పంచ్ రానిచ్చిండు. ఆ గొర్రెలు ఊళ్ళోకి రావద్దు, ఆ మొక్కలు పెడుతున్నాడు. ఆ మొక్కలు పెట్టినాడు ఏం చేయాలి? దానికి జాలి ఏర్పాటు చేయాలి. అది మన బాధ్యత. అడవి ఉంటుందా దొంగలే ఆ గొర్రెలకు. అరే ఊర్లోకి రావద్దు అంటాడు గొర్రెలను. అరే ఊర్లోకి ఎందుకు రావద్దు? తాతల కాలం నుండి మనం గొర్రెలు ఊర్లోనే మేపుతాం కదా. అరే ఊర్లోకి రావద్దు అంటాడు. ఊర్లోకి రాకుండా ఎట్లుంటుందే? చల్ మీ అమ్మ గ్రామ పంచాయతీ కూడా గొర్రెలు తీసుకుపోయినాం, కూర్చున్నాం, ధర్నా చేసినాం. ఆయన రెడ్డి అయినట, వాళ్ళ భార్యను సర్పంచ్ ఆయన రెడ్డి ఆయన. అరే అట్టెట్లుంటాడు అని ఆడ ధర్నా చేస్తే దెబ్బకి అధికారులు దిగొచ్చారు, ఆ కట్టేసిన గొర్రెలను వదిలిపెట్టారు. కాబట్టి ఇట్లాంటి దానికి రాజకీయం కానీ మనలో ఐక్యత కోసం మనం కంప్లీట్. ఇక్కడ మనకు ఎవడో నౌకరు లేదు, ఎవరో జీతాలు లేదు. కులం ఐక్యత కోసం ఈ రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీలు గెలవాలని మన కోరిక. మనకు ఒకటే ఒక ఆయుధం. ఇప్పుడు జనగామ జిల్లాలో దొడ్డి కొమురయ్య విగ్రహం పెట్టినాం. మన కుల బాంధవుడు, చాలా మంది తెలిసే తెలియదు దొడ్డి కొమురయ్య అంటే ఆయన. ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే మన తొలి అమరుడు మనోడే, మన బాంధవుడు. ఆయన విగ్రహం పెట్టి ప్రభుత్వం కూడా ఈ మధ్యకాలం వర్ధంతులు జరుపుతుంది. కాబట్టి మనం కూడా మన ఈ నియోజకవర్గంలో, మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఆయన విగ్రహం పెట్టుకొని దాంతోపాటు ఆయన సభ జరుపుకోవాలి. రాబోయే రోజు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా మనం ఏంటంటే కమిటీలు వేసుకొని, ఈ కమిటీలు ఉత్సాహంగా నడుపుకొని, మండల కమిటీలు, జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు లింకప్తో ఉంటే రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో పోటీ చేసేవాళ్ళు ఉంటే మన జిల్లా అధ్యక్షులు కంచరాములు, రాష్ట్ర ఉపాధ్యక్షులు సేవల సంపత్ గారు ఎవరైతే సర్పంచ్ పోటీ చేస్తారో వాళ్ళకు 2-2 లక్షలు ఆ కమిటీ నుండి ఇస్తారని ప్రకటించారు. వారిని చెప్పమన్నారు. వాళ్ళకి ఏదో కార్యక్రమం ఉండి రాలేకపోయారు. కాబట్టి మీరు ఎవరైతే పోటీ చేస్తారో ఎప్పటి నుండి మీరు ఆ పోటీలో ఉంటే రాబోయే రోజులలో ఈ కమిటీలు ఏర్పాటు చేసుకొని సోషల్ మీడియా కూడా యాక్టివ్ ఉండి ఎక్కడ మన సంఘం, మన కమిటీ, మన కుటుంబాలకు అన్యాయం జరిగితే అక్కడ మనం అంతా ఏకమై చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు. జై కుర్మ! కుర్మల ఐక్యత! కుర్మల ఐక్యత! అందరికీ శరణాలు.